Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరికీ భోగి, sankranthi మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసరికి భోగి, sankranthi, కనుమ రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చిన్న గ్లిమ్సెస్ లాగా చూసేయండి. భోగి రోజు పొద్దున్నే ఇలా ముగ్గు వేసుకున్నాం అనమాట. చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసుకుని అందులో రంగులు మా పిల్లలు వేశారనమాట. ఎప్పుడులాగా నేను ముగ్గు అది వేసి లోపలికి వెళ్ళి ఇంట్లో పనులు చూసుకుంటుంటే వాళ్ళు చక్కగా రంగులు వేశారనమాట. చాలా కళ వస్తుంది కదండి ఇంటి ముందు చక్కగా రంగురంగులతో ముగ్గులు వేసుకుంటే. అలాగే బంతి బోళ్ళతోటి అలంకరించుకున్నాము. మామిడి మండలు అవి చక్కగా పెట్టి గుమ్మాన్ని అలంకరించుకున్నాము. మాకు బొమ్మలు పెట్టే అలవాటు ఉందన్నమాట ఎవ్రీ ఇయర్. సో ఒక 10 ఇయర్స్ నుంచి మా పెద్ద పాప పుట్టిన దగ్గర నుంచి మేము బొమ్మలు పెడతామన్నమాట. సో అప్పటి నుంచి ఉన్న బొమ్మలు ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క బొమ్మ అలా కొన్ని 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 అలా ఉన్నవన్నీ కూడా పెట్టుకుంటాం. ఎవ్రీ ఇయర్ ఒక కొత్త బొమ్మ యాడ్ అవుతుందన్నమాట. సో అదే అరేంజ్ చేస్తున్నాం. ఈ సంవత్సరం కింద పెట్టిన రాధాకృష్ణుల బొమ్మ ఉంది కదా, అది ఈ సంవత్సరం కొన్న కొత్త బొమ్మ. అలాగే కొన్ని రీసైకిల్ టాయ్స్ ఉంటే అమెజాన్లో అది కూడా తీసుకున్నాను. సో అవి ఈ సంవత్సరం కొత్తవి అనమాట. మిగతావన్నీ ఎప్పటి నుంచో ఒక 10 ఇయర్స్ నుంచి ఒక్కొక్కటి యాడ్ అవుతూ వస్తున్న బొమ్మలు.
భోగి రోజు మామిడికాయ పులిహోర చేశానన్నమాట నైవేద్యం కింద, బొమ్మలకి అలాగే దేవుడికి నైవేద్యం కింద చేశానన్నమాట. సో మా రోజు అది నైవేద్యం పెట్టేసి ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేసాము భోగి రోజు పనులన్నీ. నాకు భోగి పండుగ అంటే చాలా చాలా ఇష్టం అండి. కంపేర్ టు sankranthi కన్నా కూడా. అంటే sankranthi అంటే ఇష్టమని లేదని కాదు, నాకు భోగి చాలా ఎక్కువ ఇంట్రెస్టింగ్గా చేస్తానన్నమాట. బొమ్మలు అది పెట్టుకోవడం, అలాగే మా అపార్ట్మెంట్లో భోగి మంటలు వేశారంట, నాకు వెళ్ళటం కుదరలేదు పొద్దున్నే. సో అట్లా చాలా ఇంట్రెస్టింగ్గా ఎక్కువ భోగి రోజే ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది. అంటే అపార్ట్మెంట్స్లో వాటిల్లో ఉన్నప్పుడు మనకి సిటీస్లో ఎక్కువ భోగి పళ్ళు పోసుకోవడం కానీ, అలాగే ఇలా బొమ్మలు పెట్టుకోవడం కానీ, భోగి మంటలు అవి మనకి ఇక్కడ కుదురుతాయి అన్నమాట. మనకి అటువైపు అయితే ఎడ్ల పందాలు ఇలా చాలా చాలా జరుగుతాయి కదా పల్లెటూళ్ళల్లో, అవి ఇంకా బాగుంటాయి. కాకపోతే మనకు కుదరదు కాబట్టి ఇంకా నాకు భోగిని ఎక్కువ చాలా ఇంట్రెస్టింగ్గా సెలబ్రేట్ చేసుకుంటాం.
నేను ఈసారి చేసిన వంటలు అవి నేనేమీ రికార్డ్ చేయలేదండి. మంచి హడావిడిలో ఉన్నాను అనమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ముగ్గులు వేసుకోవడం, అవంతా రెడీ చేసుకోవడం, మళ్ళీ వంట చేయడం, మళ్ళీ దేవుడికి నైవేద్యం పెట్టాలి, బొమ్మల్ని పెట్టాలి, ఈ హడావిడిలో ఉన్నానన్నమాట. సో అవంతా షూట్ చేయడానికి అసలు అవ్వలేదు. రొటీన్గా చేసేవే చేశాను. సో అందుకని ఓన్లీ డెకార్ ఇది చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఓన్లీ ఇవి మాత్రమే షూట్ చేశాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత మన రొటీన్ వంటలు మనకి ఎలాగో ఉంటాయి కదా, సో ఇప్పుడైతే మాత్రం ఇవి మాత్రమే చేశాను. ఇంకా సాయంత్రం పిల్లలిద్దరికీ భోగిపళ్ళు పోసామన్నమాట. నేను అలాగే మా అపార్ట్మెంట్లో ఒక 5 ఫ్రెండ్స్ని పిలిచాను. సో వాళ్ళు కూడా వచ్చి మాతో పాటు భోగిపళ్ళు అది పోసారు. సో ఈవినింగ్ అలా గడిచిందనమాట. సో ఇంకా నెక్స్ట్ డే వచ్చేసరికి ఇంకొక ముగ్గు వేశాను. నేనేమి ముగ్గుల్లో ఎక్స్పర్ట్ని కాదండి, నేను కూడా యూట్యూబ్లో చూసి అలా అలా వేయటమే అనమాట. నేను వేస్తాను, మా పిల్లలు కలర్ చేస్తూ ఉంటారు. ఇది మీకు అందరికీ ఇంతకుముందు చూసిన వీడియోస్ చూస్తుంటే తెలిసే ఉంటుంది. నేను కూడా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. కాకపోతే పండగ అంటే చక్కగా ముగ్గులు వేసుకుంటే ఇష్టం కాబట్టి కాస్త కష్టపడి ట్రై చేస్తానన్నమాట. సో ఇంకా ఆ రోజు కట్టు పొంగల్ ఒకటి చేశాను అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. అలాగే బ్రేక్ఫాస్ట్కి కాదు, ముందు ప్రసాదం కోసం చేశాను. అది అయిన తర్వాత దాన్నే మేము బ్రేక్ఫాస్ట్ లాగా చేసామన్నమాట. సో ఈ రెసిపీని ఆల్రెడీ మనకి షేర్ చేశాను, ఇంతకుముందు మమ్మీ చేసిన వీడియో ఒకటి ఉంటుందన్నమాట. సో దీంతో పాటు యాడ్ చేస్తాను. ఒకవేళ రెసిపీ కావాలనుకుంటే మీరు ఆ వీడియోని కూడా చూడొచ్చు అనమాట. ఇప్పుడు ఓన్లీ ఫైనల్గా ఎలా చేయాలో ఊరికే వ్లాగ్లో కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత బొమ్మలకి దేవుడికి నైవేద్యం పెట్టేసుకుని తర్వాత పిల్లలు మళ్ళీ అగరబత్తులు అవి తిప్పి చక్కగా హారతి ఇచ్చేసాము. సో ఆ రోజు పూర్తయింది. ఆ తర్వాత నేను ఇంకా మిగతా వంట చేసుకున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా కనుమ రోజు ముక్కల పులుసు అలాగే గారెలు వేసాను అనమాట. ముక్కల పులుసు చేసుకుంటారు కదా ఆ రోజు, ముక్కల పులుసు కలకూర పులుసు అట్లా చేసుకుంటారు కదా, సో అట్లా చేశాను అనమాట. కొద్దిగా పప్పు వేసి మన దగ్గర ఉన్న కూర ముక్కలన్నీ వేసాను అనమాట. చిలకడ దుంప, వంకాయ ముక్కలు, ఈ కూరలన్నీ అత్తయ్య గారు వాళ్ళు విజయవాడ నుంచి పంపించారనమాట స్వీట్స్తో పాటు. సో ఆ కూరలన్నీ ఉన్నాయన్నమాట. సో దోసకాయ ముక్కలు ఇట్లా అన్ని ముక్కలు వేసి పులుసు పెట్టుకున్నాము. ముక్కల పులుసు అనొచ్చు, లేకపోతే పప్పు పులుసు. పప్పు పులుసు కాదులేండి, ఇది ముక్కల పులుసే. పప్పు కొద్దిగా వేసాను అనమాట. ఎక్కువ ముక్కలతోటి చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అలా చేశాను అనమాట. సో ములక్కాడ, అలాగే గుమ్మడికాయ ముక్కలు, బెండకాయ, అట్లా అన్ని రకాల కూర ముక్కలు పులుసులోకి బాగుండేవన్నీ వేసుకున్నాం అనమాట. sankranthi రోజు పొంగల్ కూడా చేశాను. బెల్లం పొంగల్ ఉంటుంది కదా, పరమాన్నం లాగా చేశాను. కాకపోతే ఆ వీడియో క్లిప్ రెండు మిస్ అయినాయి. అది అందరికీ తెలిసిందే కాబట్టి నేను అదేం షేర్ చేయటం లేదనమాట. ఇది ఇంతకుముందు ఒక వ్లాగ్లో షేర్ చేశాను కదండి, క్యాస్ట్ ఐరన్ది తాలింపు వేసేది కొన్నానని చెప్పి. నేను యూజ్ మీకు ఇంతకుముందు వాడిన తర్వాత చెప్తానని చెప్పాను కదా. సో ఇది వాడుతున్నాను, చాలా బాగుంది. అసలు నా మెయిన్ పర్పస్ చిందకుండా అదంతా ఆవాలు చిటపట్లాడి మొత్తం స్టవ్ అంతా పడతాయి, దానివల్ల సో నేను తీసుకున్నానని చెప్పాను కదా. సో ఆ ప్రాబ్లం అయితే మోస్ట్లీ సాల్వ్ అయిందని చెప్పచ్చండి. సో కాకపోతే కొంచెం స్టడీగా లేదు, పట్టుకుని మనం చేసేసుకోవచ్చు అనమాట, అంతే పెద్ద ప్రాబ్లం లేదు. మనకి మామూలు తాలింపు గిన్నె కూడా అంతే కదా, కొంచెం మూవ్ అవుతూ ఉంటుంది. సో సేమ్ ఇది కూడా ఇలాగే మనం పట్టుకోవచ్చు. నాకైతే బాగా యూస్ఫుల్ అనిపించింది. సో అందుకని అప్పుడు చెప్తానన్నాను కదా అని వీడియోలో గుర్తొచ్చి మళ్ళీ మీకు ఆ మాట చెప్తున్నాను అనమాట. సో ఇది యూస్ఫుల్గానే అనిపించింది నాకైతే. ఎక్కువ మాడట్లేదు, పోపు కూడా చక్కగా ఈవెన్గా వేగుతోంది. క్యాస్ట్ ఐరన్ ఈవెన్గా స్ప్రెడ్ చేస్తుంది కదా హీట్ని, సో ఆ పర్పస్ కూడా సాల్వ్ అయిందనే చెప్పొచ్చు. తర్వాత గారెలు వేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఈసారి నేను మిక్సీలో కాకుండా గ్రైండర్లో వేసాను అనమాట గారెల పిండి. చాలా చాలా బాగా వచ్చాయండి, చాలా మంచి క్రిస్పీగా చాలా టేస్ట్గా వచ్చాయి. సో ఎవరైనా మిక్సీలో వేసుకుంటుంటే మాత్రం ఆ గారెలకి ఈ గారెలకి మాత్రం చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే నేను అంతకుముందు ఎక్కువ మేము ఆయిల్ ఫుడ్ చేసుకోవడం చాలా రేర్, చేసుకున్నా కూడా చాలా లిమిటెడ్గా చేసుకుందాం అనమాట. సో ఎందుకు మళ్ళీ గ్రైండరు కొంచెం పిండికి అని చెప్పి నేను మిక్సీలో వేస్తూ ఉండేదాన్ని. కానీ ఈసారి నాకు ఎందుకో దానికి కొంచెం గట్టిగా వస్తుంది పిండి అని అనిపించింది అనమాట. సో అందుకని గ్రైండర్లో వేశాను, చాలా చాలా బాగా వచ్చాయి. కొద్దిగా వంట సోడా వేసుకుంటే మాత్రం చక్కగా పొంగి చాలా బాగా వస్తాయండి గారెలు. నాకైతే అది మంచి టిప్ అనిపించింది. నేను రీసెంట్గా ఎక్కడో చూశాను వీడియోస్లోనో ఎక్కడో. సో అది వేస్తున్న దగ్గర నుంచి నాకు చక్కగా గారెలు అయితే చాలా బాగా వస్తున్నాయి. దట్టు గ్రైండర్లో రుబ్బటం వల్ల పిండి కూడా చాలా బాగుంది, ఈజీగా వేసేసుకున్నాను అనమాట గారెలు. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చాయి. సో అందుకని మీకు కూడా ఆ టిప్ యూజ్ అవుతుందని చెప్తున్నాను. అయితే తప్పకుండా గ్రైండర్లో వేసుకోవడానికి ట్రై చేయండి. దాంతోపాటు కొద్దిగా ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకుంటే గారెలు చక్కగా పొంగుతాయి. అలాగే నూనె అది పీల్చకుండా చక్కగా వస్తాయన్నమాట. అంతే అండి, ఈ వ్లాగ్ ఇంతటితో పూర్తయింది. సో మీకు ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.